నమస్తే, SMTV న్యూస్కు స్వాగతం. వరంగల్లోని భద్రకాళి చెరువులో పూడికతీత పనులను వేగవంతం చేయాలని హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య అన్నారు. ఈ సందర్భంగా పూడికతీత పనులను జిల్లా కలెక్టర్ సంబంధిత అధికారులతో కలిసి పరిశీలించారు. వరంగల్లోని భద్రకాళి చెరువు పూడికతీత పనులను వేగవంతం చేయాలని సంబంధిత శాఖల అధికారులను హన్మకొండ జిల్లా కలెక్టర్ ప్రావీణ్య ఆదేశించారు. ఈ సందర్భంగా కలెక్టర్ భద్రకాళి చెరువు పూడికతీత పనులను సంబంధిత అధికారులతో కలిసి కలెక్టర్ పరిశీలించారు. చెరువు పూడికతీత పనులలో భాగంగా తీసిన మట్టిని ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా తరలించాలని కోరారు. చెరువులో మట్టి తరలించేందుకు తగిన అంతర్గత రోడ్డు నిర్మించాలని సూచించారు. మట్టి కావాలనుకునే వారు క్యూబిక్ మీటర్కు 72 రూపాయల చొప్పున చెల్లించి తీసుకోవచ్చని అన్నారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ అశ్విని తానాజీ, అదనపు collector Venkatareddy, RDO Ramesh Rathod, municipal కూడా నీటిపారుదల శాఖ అధికారులు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
మధ్యలో ఓపెన్ క్రఫ్ టైప్ అన్నా.
పాయింట్ దగ్గర 24x7 ఒక్కొక్క పర్సన్ పెడతారు. ఎక్స్క్లూజివ్లీ మీరే వాడతారు.
క్యాబ్.
జస్ట్ ఈ ఊరు ఎక్కువ చేసేస్తారు.